అందరికీ నమస్కారం. కోర్టులో ఒక కేసు ముగిసింది, జడ్జిగారు తీర్పిచ్చేశారు, కథ సమాప్తం అనుకుంటాం కదా. కాని అసలు కథ అప్పుడే మొదలవుతుంది. ఆ ఫైళ్లు, ఆ పత్రాలు, వాటి ప్రయాణం ఎక్కడికి వెళ్తుంది? అసలు వాటి గమ్యమేంటి? ఈరోజు మనం కోర్టు రికార్డుల వెనుక ఉన్న ఆ కనిపించని ప్రపంచాన్ని తొంగిచూద్దాం.
ఈ ప్రయాణంలో మొత్తం 5 ముఖ్యమైన దశలున్నాయి. ఫస్ట్, ఒక రికార్డు కోర్టుకి మెమరీగా ఎలా మారుతుంది, తర్వాత దాన్ని ఎలా భద్రపరుస్తారు, ఆ తర్వాత కొన్నింటిని ఎందుకు నాశనం చేస్తారు, మరికొన్నింటిని మాత్రం ఎప్పటికీ ఎందుకు దాస్తారు. ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం.
సరే, ఇక మన ప్రయాణం మొదలు పెడదాం. మొదటి స్టెప్, ప్రతి కోర్టుకు గుండెలాంటి రికార్డ్ రూమ్. దాని ప్రాముఖ్యత ఏంటో చూద్దాం పదండి.
ఇది చాలా చాలా ముఖ్యమైన ప్రశ్న. ఎందుకంటే రికార్డ్ రూమ్ అంటే కేవలం పత్రాలు దాచే గది కాదు. అది న్యాయ చరిత్రకు ఒక నిలువుటద్దం లాంటిది. ప్రతి కేసు కథ, ప్రతి వాదన అన్నీ అక్కడే భద్రంగా ఉంటాయి.
చెప్పాలంటే రికార్డ్ రూమ్ అనేది కోర్టు యొక్క అధికారిక జ్ఞాపకము అన్నమాట. ప్రతి తీర్పు, ప్రతి సాక్ష్యం, ప్రతి వాదన అన్నీ ఇక్కడే ఉంటాయి. సింపుల్గా చెప్పాలంటే న్యాయానికి సంబంధించిన ఒక పెద్ద గ్రంథాలయమిది.
ఇక ఒక కేసు ముగిసిన తర్వాత ఆ రికార్డు తీసుకునే మొదటి అఫీషియల్ స్టెప్ ఏంటో చూద్దాం. ఈ ప్రాసెస్ని కన్సైన్మెంట్ అంటారు. అంటే రికార్డులను భద్రపరచడానికి పంపించడమనమాట.
చూడండి, ఒక్క ఫైల్ రికార్డ్ రూంలోకి వెళ్లే ముందు అది 4 ఖచ్చితమైన దశలను దాటాలి. ఫస్ట్, దాన్ని పార్ట్ 1, పార్ట్ 2 అని విడదీసి ఇండెక్స్ చేస్తారు. తర్వాత అన్ని ఎగ్జిబిట్లను, అంటే సాక్ష్యాలను రిమార్క్స్ కాలంలో నోట్ చేస్తారు. ఆ తర్వాత బెంచ్ క్లర్క్ ముఖ్యమైన పత్రాలన్నిటినీ సర్టిఫై చేస్తారు. ఫైనల్గా ఇండెక్స్ షీట్ మీద ఆ రికార్డును ఎంతకాలం ఉంచాలి, ఎప్పుడు నాశనం చెయ్యాలి అనే తేదీ వేస్తారు. అంటే ప్రతీదీ ఎంత పక్కాగా జరుగుతుందో చూడండి.
ఈ ప్రాసెస్లో ఒక స్పెషల్ పదం వాడతారు, సూపర్ సీడెడ్ అని. ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన కేసుల్లో కోర్టు తీర్పు వచ్చాక ఆ ప్రామిసరీ నోటు మీద ఈ స్టాంప్ వేస్తారన్నమాట. దీని అర్థమేంటంటే ఇకపై ఆ పాత ప్రామిసరీ నోటు చెల్లదు. దాని స్థానంలో కోర్టు తీర్పు మాత్రమే అధికారికం. సింపుల్.
ఇది చాలా చాలా కీలకమైన హెచ్చరిక. ప్రతి కోర్టు డిగ్రీలోనూ ఈ మాటుంటుంది. దీని సారాంశమేంటంటే కేసులోని పార్టీలు తమకు కావాల్సిన ఎగ్జిబిట్స్ని వీలైనంత త్వరగా తిరిగి తీసుకోవాలి. లేదంటే 3 ఏళ్ల తర్వాత ఆ రికార్డును నాశనం చేసే అవకాశముంది. సో ఇదొక రకంగా వాళ్లకిచ్చే చివరి అవకాశమన్నమాట.
ఈ పంపకాల ప్రక్రియంతా ఒక పక్కా షెడ్యూల్ ప్రకారం జరుగుతుంది. ఏడాదిని మూడు భాగాలుగా విడగొట్టారు. జనవరి నుంచి మార్చి వరకు ఒకటి, ఏప్రిల్ నుంచి ఆగస్టు వరకు రెండోది, ఇక సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు మూడోది. ఇలా రికార్డులను ఒక పద్ధతి ప్రకారం రికార్డు రూముకు పంపిస్తారు. దీనివల్ల ఏ గందరగోళం లేకుండా పని సాఫీగా సాగిపోతుంది.
సరే, రికార్డులు రికార్డ్ రూమ్కి చేరాయి. ఇక్కడితో పని అయిపోలేదు. అసలు ఛాలెంజ్ ఇప్పుడే మొదలవుతుంది. సంవత్సరాల పాటు, కొన్నిసార్లు దశాబ్దాల పాటు వాటిని చెక్కు చెదరకుండా కాపాడాలి. మరదెలా చేస్తారు? చూద్దాం.
కాగితం కదా, కాలంతో పాటు పాడైపోతుంది. అందుకే రికార్డులను కాపాడటానికి ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు. రూమ్ ఎప్పుడూ శుభ్రంగా, మంచి గాలి వెలుతురుతో ఉండాలి. పురుగులు పట్టకుండా నాఫ్తలిన్ బాల్స్ వాడతారు. రికార్డులపై దుమ్మును ఎప్పటికప్పుడు దులుపుతూ ఉంటారు. అంతేకాదు, అనుకోని ప్రమాదం జరిగితే అందుకోసం ఇసుక బకెట్లు, ఫైర్ ఎక్స్టింగ్విషర్లు రెడీగా ఉంచుతారు. వాటిని కూడా ఫైర్ ఆఫీస్ వాళ్లు వచ్చి పీరియాడికల్గా చెక్ చేస్తూ ఉంటారు. చూసారా ఎంత కేర్ తీసుకుంటారో?
ఈ జాగ్రత్తల వెనుకొన్న అసలు సూత్రం ఒకటే: నష్టం జరగకముందే దాన్ని ఆపడం. అంటే ప్రాబ్లం వచ్చాక రియాక్ట్ అవ్వడం కాదు, ప్రాబ్లం రాకుండానే చూసుకోవడం. అదే రికార్డ్ సంరక్షణకు మూలం.
ఇక ఇప్పుడు ఒక రికార్డ్ జీవితంలో చివరి దశకు వచ్చాం. ఇది చాలా జాగ్రత్తగా, నియంత్రణతో చేసే పని: నాశనం.
ఒక రికార్డును నాశనం చేయడమనేది అంత తేలికైన విషయం కాదు. దానికో పెద్ద ప్రాసెస్ ఉంటుంది. చూడండి, ముందుగా జాన్యువరి లేదా జులై నెలలో ఏ రికార్డులు నాశనం చెయ్యాలో ఒక లిస్టు తయారు చేస్తారు. తర్వాత ఆ లిస్టుకి జిల్లా కోర్టు నుండి పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ వచ్చాక ఆ లిస్టును డిస్ట్రిక్ట్ గెజెట్లో పబ్లిష్ చేస్తారు. అక్కడితో అయిపోలేదు. పబ్లిష్ చేశాక కూడా సరిగ్గా ఒక సంవత్సరం పాటు ఆగాలి. ఆ తర్వాతే ఫైనల్గా వాటిని నాశనం చేస్తారు. ఎందుకింత ప్రాసెస్ అంటే, పొరపాటున కూడా ఒక్క ముఖ్యమైన పత్రం కూడా నాశనం కాకూడదని.
ఈ ఒక్క సంవత్సరం వెయిటింగ్ పీరియడ్ చాలా కీలకం. గెజిట్లో పబ్లిష్ చేశాక కూడా ఎందుకు ఏడాది ఆగాలంటే, ఇది కేసులోని పార్టీలకు తమ పత్రాలను తిరిగి పొందేందుకు ఇచ్చే ఆఖరి అవకాశం. ఇదొక సేఫ్టీ నెట్ లాంటిదన్నమాట.
అయితే అన్ని రికార్డులను నాశనం చెయ్యరు. కొన్నింటికి ఈ రూల్ వర్తించదు. వాటిని శాశ్వతంగా భద్రపరుస్తారు. మరి ఆ రికార్డులు ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ మనకు రెండు రకాల రికార్డులు కనిపిస్తాయి. ఒకవైపు నాశనం చెయ్యదగినది, అంటే చాలా సివిల్ కేస్ ఫైళ్లు 3 ఏళ్ల తర్వాత, కొన్ని క్రిమినల్ రికార్డులు వాటి కాలపరిమితి ముగిశాక నాశనం చేస్తారు. మరోవైపు శాశ్వత రికార్డులు, ఉదాహరణకు ఒరిజినల్ వీలునామాలు, ప్రభుత్వ శాశ్వత ఉత్తర్వులు, సిబ్బంది సర్వీస్ రికార్డులు. వీటిని ఎప్పటికీ నాశనం చెయ్యరు. వాటి విలువ ఎప్పటికీ ఉంటుంది కాబట్టి. సో వేటిని శాశ్వతంగా భద్రపరుస్తారు? ఒరిజినల్ వీలునామాలు, కొన్ని పెద్ద ప్రాజెక్టుల లాంటి ఆర్థిక విషయాలకు సంబంధించిన రికార్డులు, కోర్టు ఉద్యోగుల సర్వీస్ రికార్డులు, ఇంకా శాశ్వత స్వభావం ఉన్న ప్రభుత్వ ఉత్తర్వులు. వీటిని ఎప్పటికీ భద్రంగా ఉంచుతారు. ఎందుకంటే భవిష్యత్తులో కూడా వీటి అవసరం రావొచ్చు.
మరి ఇంత పెద్ద ప్రాసెస్ని ఎలా ట్రాక్ చేస్తారు? దానికోసం ఈ రిజిస్టర్లు ఉంటాయి. ఇవి రెండు రకాలు. కొన్ని నాశనం చేసే రికార్డుల కోసం, మరికొన్ని జనరల్ పనుల కోసం. అంటే రికార్డ్ ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు బయటకు వెళ్ళింది, కాపీ కోసం ఎవరు అప్లై చేశారు, ఏవి నాశనం చేశారు, ప్రతి ఒక్కటి ఇక్కడ పక్కాగా నోట్ చేస్తారు. ఇవి లేకపోతే మొత్తం సిస్టమ్ కుప్పకూలిపోతుంది. ఇది మొత్తం వ్యవస్థకు వెన్నెముకలాంటిది.
ఇన్ని వందల ఏళ్లుగా కాగితంపై పక్కాగా నడిచిన ఈ వ్యవస్థ ఇప్పుడు డిజిటల్ యుగంలోకి అడుగుపెడుతోంది. మరి భవిష్యత్తేంటి? ఈ న్యాయ జ్ఞాపకాన్ని రాబోయే తరాల కోసం మనం డిజిటల్ రూపంలో ఎలా భద్రపరచగలుగుతాం? పాత పద్ధతుల్లో ఉన్న భద్రతను టెక్నాలజీతో ఎలా కాపాడగలం? ఇది మన ముందున్న ఒక పెద్ద సవాలు. దీని గురించి ఆలోచించాలి.